Hello guys, hope you all doing good. నాకు తెలిసి ఈ పాటికి మీకు ఈ వీడియో ఏంటని అర్థమైపోయి ఉంటుంది మన షార్ట్ వీడియోస్ కానీ చూసుంటే. మా పాపకైతే ఈరోజు పేరు పెట్టుకుంటున్నామండి. మేమైతే ట్రెడిషనల్గా పెట్టుకుందామని అయితే టెంపుల్కి వచ్చాము. ఈ టెంపుల్ అయితే మూలంపేట శివాలయం అండి, నెల్లూరు ఫేమస్ అండి. నేను ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఆ టెంపుల్ నైట్ వ్యూ మొత్తం మీరు కానీ అది చూసుంటే మీకు అర్థమవుతుంది. నేను ఆల్రెడీ దాంట్లో చెప్పాను కూడా, మేము ఒక పని మీద అయితే వెళ్ళాము, అదేమంటే నెక్స్ట్ వీడియోలో తెలుస్తుందని. మేమైతే ఇక్కడికి వచ్చి అయితే ఇంకా పేరు పెట్టుకుంటున్నామండి. ఎందుకంటే ఫస్ట్ శివాలయాల్లోనే పేరు పెట్టాలంటండి, చిన్నపిల్లలకి చాలా మంచిదంట. అందుకని మేమైతే అలా పెట్టుకుంటున్నాము. మేమైతే ఇంట్లో అలా ఏం చేసుకోవట్లేదండి నేమ్ రివీలింగ్ అవన్నీ. ఇట్లా అయితే మనకి ట్రెడిషనల్గా ఉంటుంది, అలాగే దేవుడి బ్లెస్సింగ్స్ కూడా వస్తాయి కదా అని అయితే పాపకి ఇలా చేస్తున్నాము. మేమైతే ఇక్కడ మా పాపని సముదాయించుకోవడానికి సరిపోతుందండి. ఎందుకంటే కొంచెం గోల పెట్టేస్తుంది మా పాపకి, ఎత్తుకొని తిప్పుతూ ఉండటం అలా ఉండటం ఇష్టం అండి. నేనైతే కూర్చొని ఒళ్ళో పెట్టుకొని ఉండేసరికి ఇంకా పాప అయితే చిరాకు చిరాకుగా చిరాకు పెట్టేసింది. అదే కాక డ్రెస్ కొంచెం హెవీ తీసానండి. మేము ఇది నార్మల్గా ఉంటుందిలే అన్నట్టు తీసుకున్నాము, బట్ అది ఫిట్ అయిపోతుంది అనిపించి ఇంకా దీనికే వేసేసామండి. చాలా క్యూట్గా అనిపించిందండి డ్రెస్లో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇంకా మా వారైతే పూజ మొత్తం ఇద్దరం కలిసి ముగిచ్చేసాకైతే అక్కడ ప్లేట్లో రాస్తున్నారండి నేము. రాసేది కంప్లీట్ అయిపోయాకైతే పాప చెవిలో చెప్తున్నారు. పూజారి గారు చెప్పినట్లయితే మేము ప్రాసెస్ చేస్తున్నాము, మాకు ఏం తెలియదు కదండి. ఇప్పుడు మా మరిది అయిపోయాక నన్ను కూడా చిన్నగా చెవిలో చెప్పమన్నారు. మేమైతే మా పాపకి వెంకట లియాన్షి అని అయితే పేరు పెట్టామండి. మా పాపకి ఎల్ లెటర్ వచ్చింది కాబట్టి. ఆ ప్రాసెస్ అయిపోయాక అయితే కొంచెం తేనెని రింగుతో అట్లా పాపకి టేస్ట్ చూపించమన్నారు. జస్ట్ అలా లిప్స్ మీద టచ్ చేపిండి అన్నారు. మేమైతే వన్ బై వన్ అదైతే చేపిస్తున్నాము. నేనైతే పాపకి గ్యాప్లో డ్రెస్ మార్చేసానండి, ఎందుకంటే ఆ డ్రెస్లో చిరాకు చిరాకుగా ఫీల్ అవుతుంది. ఇంకా అందుకని డ్రెస్ మార్చేసి ఇది వేసానండి. నేను ఆప్షన్గా డైపర్స్ డ్రెస్సెస్ అవి క్యారీ చేస్తుంటాను పాపని ఎక్కడికైనా తీసుకెళ్తేను. మా పాప అయితే అలా తేనె అందించగానే ఇలా లాగేస్తుంది, అందుకే మేమందరం అయితే అలా నవ్వుకుంటున్నాము చూసుకొని. దీనికోసం అయితే నేను, మా మామయ్య, మా అత్తమ్మ, మా ఆయన, అలాగే మా చెల్లెలు అందరం కలిసి అయితే వెళ్ళామండి. మా అంకుల్ కూడా కలిసి. మేమైతే ఎర్లీ మార్నింగ్ 7:30 కల్లా టెంపుల్కి వెళ్ళిపోయాము, ఎందుకంటే మళ్ళీ రాహుకాలం వస్తుందని చెప్పారు పూజారి గారు. ఇంకెళ్ళిపోయి అయితే ఇలా అన్ని ట్రెడిషన్ వైజ్ అయితే చేసుకుంటున్నామండి. మేమైతే ఇది అన్ఎక్స్పెక్టెడ్గానే వెళ్ళామండి. నేను థర్డ్ మంత్లో పెట్టాల్సింది చెప్పాను కదండి, నా హెల్త్ వల్ల స్కిప్ అయిందని. నార్మల్గా అయితే పురుటి రోజు పెట్టేసుకుంటారు, అప్పుడేదో సమ్ ఆషాఢం మూడం అని ఏదో వద్దన్నారు పెద్దవాళ్ళు, అందుకని మేము ఆగిపోయాము. ఇంకా మేమైతే ముందు రోజు వెళ్ళి టెంపుల్కి కనుక్కున్నామండి, మా పాప నక్షత్రం ప్రకారం ఈ రోజు బాగుంటుందని. వాళ్ళైతే మాకు ఈరోజు అని చెప్పారు. సో మేము ఈరోజు వెళ్ళిపోయాము. మా పాప అయితే పూజ జరుగుతున్నంతసేపు గోల పెట్టేసింది. ఎప్పుడైతే పూజ కంప్లీట్ అయిపోయి తేనె తినిపించడం స్టార్ట్ చేసామో కామ్ అయిపోయిందండి. నాకు తెలిసి ఆ పిల్ల కావాలనే చేసి ఉంటుంది. పూజారి గారు కూడా అదే అన్నారు, ఏదనుకుంటే అది జరిగిపోవాలి చిన్నపిల్లలు. కానీ మీ పిల్లలు కూడా ఇలానే అయితే కామెంట్ చేసేయండి. మేమైతే సక్సెస్ఫుల్గా అలాగే హ్యాపీగా అయితే ఫినిష్ చేసుకుంటామండి ఈవెంట్ని. మా పాపకి చిన్నది చేసుకున్నా కూడా మాకు చెప్పలేని హ్యాపీనెస్ అండ్ ఎక్సైట్మెంట్ అండి. ఎందుకంటే ఫస్ట్ పేరెంట్స్ అయ్యాం కదా, సెకండ్ బేబీ అలా అయితే కొంచెం అనుకోవచ్చు. మా వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching my video. Please subscribe my channel.